నమస్కారం, నేను మీ vikram poola. Anna NTR రాజకీయ విశేషాలు కార్యక్రమానికి స్వాగతం. అన్న NT Ramarao గారు తెలుగుదేశం పార్టీని స్థాపించిన తర్వాత అనేక కొత్త ఒరవడులు, అంటే రాజకీయంగా కొత్త ఒరవడులకు శ్రీకారం చుట్టారు. ఆ విషయం మనందరికీ తెలుసు. మళ్ళీ ఒకసారి ఆ విశేషాలను తెలుసుకుందాం. ముఖ్యంగా రాజకీయాల్లోకి యువత రావాలని కోరుకున్నారు, విద్యాధికులు రావాలని కోరుకున్నారు, మహిళలు రావాలని కోరుకున్నారు, బడుగు బలహీన వర్గాల వారికి ఆయన ఆహ్వానం పలికారు. అంతేకాదు, రాజకీయాల ప్రక్షాళన జరగాలంటే ఒక మంచి ఆలోచనలు కలిగినటువంటి యువత, ఎందుకంటే యువత మైండ్ కరప్ట్ కాదు కాబట్టి యువతని రాజకీయాల్లోకి ఆహ్వానించాలి, విద్యాధికుల్ని రాజకీయాల్లోకి ఆహ్వానించాలి. ఎందుకంటే రాష్ట్రం పట్ల వాళ్ళకు ఉండేటువంటి ఒక కమిట్మెంటు, విద్యాధికులైతే మంచి సూచనలు సలహాలు ఇస్తారు, రాష్ట్రాభివృద్ధికి తోడ్పడతారు అనేటువంటి నమ్మకంతో ఆయన తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఎన్నికలు వచ్చినప్పుడు ఎన్నికల షెడ్యూలు వెలువడగానే ఆయన అభ్యర్థుల్ని ఎంపిక చేశారు. ఆ అభ్యర్థుల్ని ఎంపిక చేసినటువంటి అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో మనందరికీ తెలుసు 294 నియోజకవర్గాల్లో ఆయన 125 మంది గ్రాడ్యుయేట్స్, అంటే దాదాపుగా 40% మంది అభ్యర్థుల్ని, గ్రాడ్యుయేట్స్ని ఆయన ఎంపిక చేశారు. 28 మంది పోస్ట్ గ్రాడ్యుయేట్స్, అదేవిధంగా 8 మంది ఇంజనీర్లు ఉన్నారు, 41 మంది లాయర్లు ఉన్నారు, అంటే అడ్వకేట్స్ ఉన్నారు. అదేవిధంగా 8 మంది డాక్టర్స్ ఉన్నారు. అంటే గ్రాడ్యుయేట్సు, పోస్ట్ గ్రాడ్యుయేట్సు, ఇంజనీర్లు, డాక్టర్సు, లాయర్లు, ఈ విధంగా NT Ramarao గారు అభ్యర్థులు అందరూ కూడా చదువుకున్నవారు. ఎందుకంటే అప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో అంత స్థాయిలో చదువుకున్న వాళ్ళ సంఖ్య, అంటే చట్టసభలకి పోటీ చేసే వాళ్ళల్లో చదువుకున్నటువంటి వారి సంఖ్య అంత స్థాయిలో ఎవరూ ఇవ్వలేదు, టికెట్లు ఇవ్వలేదు. అది NT Ramarao గారు చేశారు. అది ఒక రికార్డుగా మనం చెప్పాలి. అంతేకాదు, అప్పట్లో అంటే అసెంబ్లీకి వెళ్ళినటువంటి సభ్యుల సగటు వయసు చూసినట్లయితే కేవలం 41 సంవత్సరాలు. అది కూడా ఒక రికార్డు. అంటే మొత్తం 294 మంది అభ్యర్థుల వయసుల్ని మనం కలిపి దాన్ని సగటు కడితే అది కేవలం 41 సంవత్సరాలు. అప్పటి వరకు కూడా చాలా అంటే వృద్ధులు ఎక్కువ మంది ఉంటా ఉండేవాళ్ళు. అందువల్ల యూత్ని ఎప్పుడైతే ఆయన ప్రోత్సహించారో ఆ సగటు తగ్గింది. అది కూడా ఒక రికార్డు. ఆ రికార్డు ఇప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆ రికార్డుని ఎవరు కూడా బ్రేక్ చేయలేదు. ఆ విధంగా రాజకీయాల్లో యువతను ప్రోత్సహించినటువంటి ఏకైక రాజకీయ నాయకుడు ఎవరంటే NT Ramarao గారు.